శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరయ నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజునటువంటి తిదివార నక్షత్రాదులు గమనిద్దాం. ఈరోజు పుష్యబహుళ పంచమి శుక్రవారం, ఉత్తర ఫల్గుని నక్షత్రం, అతిగండ యోగం, కౌళవ తైతుల గరజీ కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిదివార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున ఉద్యోగ ప్రయత్నాలకు, వాస్తుకు సంబంధించినటువంటి క్రియలు ఏవైతే ఉన్నాయంటే వాస్తు చూపించుకోవడం కావచ్చు, లేదా వాస్తుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవడానికి కావచ్చు, లేదా వాస్తుకు సంబంధించిన పండితుల్ని కలవడానికి కావచ్చు, ఇట్లాంటి వాటికి, పరిమళ ద్రవ్యాలకు సంబంధించినటువంటి కొనుగోళ్లకు, విత్తనాలు కొనుగోలు చేసుకోవడానికి, కృషితో కూడినటువంటి కార్యక్రమాలు ప్రారంభం చేసుకోవడానికి, ముఖ్యమైనటువంటి వారితో సంప్రదింపులు జరపడానికి, వీటన్నిటి కూడా కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఇక ఆధ్యాత్మికంగా చూసినప్పుడు ఈరోజు వారం శుక్రవారం అయింది కనుక మహాలక్ష్మిని పూజించవచ్చు. అలానే విశేషించి త్యాగరాజస్వామి వారి యొక్క ఆరాధనా దినోత్సవము, త్యాగరాజస్వామి వారు తమ శరీరమును వదిలివేసినటువంటి రోజు ఈరోజు, విదేహ ముక్తిని పొందినటువంటి రోజు ఈరోజు. కనుక ఈ రోజున త్యాగరాజస్వామి వారిని మనం అందరం కూడా స్మరించవలసినటువంటి రోజుగా భావన చేయాలి. ఎవరికైనప్పటికీ కూడా పుట్టినరోజు స్మరింపదగినదిగా ఉంటుంది. కానీ యతులైనటువంటి వారందరికీ కూడా తాము తమ శరీరాన్ని త్యజించినటువంటి రోజు వారిని స్మరించడానికి గాను ఉద్దిష్టమైన రోజుగా మనకి సంప్రదాయం తెలియజేస్తూ వస్తున్నది. త్యాగరాజస్వామి వారు తమ అంత్యకాలమందు తమ చివరి రోజుల్లో సన్యసించి సన్యాస జీవనాన్ని గడిపినటువంటి కారణం చేత వారి యొక్క ఆరాధనోత్సవాలని మనం ప్రధానంగా జరుపుకుంటూ వస్తూ ఉంటాం. ఈ రోజుకి కావేరీ తీరంలో వారు చెందినటువంటి జీవసమాధి ఏదైతే ఉందో అక్కడ ఈ రోజున ఘనత్యాగరాజ పంచకృతులతోటి వారిని విశేషంగా సంగీతజ్ఞులైనటువంటి వారందరూ కూడా ఆరాధన చేయటం అనేది జరుగుతుంది. సంగీత వినీలాకాశంలో ప్రకాశించినటువంటి మహోత్కృష్టులైనటువంటి వారిలో సంగీత త్రయంగా ప్రసిద్ధమైనటువంటి వారు ముగ్గురు. ఆ ముగ్గురులో ప్రధానమైనటువంటి వారు త్యాగరాజస్వామి వారు మనం చెప్పుకోవచ్చు. మొట్టమొదటి వారు శ్యామశాస్త్రుల వారు, రెండవ వారు ముత్తుస్వామి దీక్షితుల వారు, మూడవ వారు త్యాగరాజస్వామి వారు. విచిత్రం ఏమిటంటే ఈ ముగ్గురిని సంగీత త్రిమూర్తులు అన్నారు. ఈ ముగ్గురు వలనే కర్ణాటక సంగీత సంప్రదాయం చక్కగా విస్తరించిందని చెప్పుకుంటున్నాం. ఈ ముగ్గురు కూడా సమకాలీకులైనటువంటి వారు, ఒకే కాలంలో జన్మించినటువంటి వారు. వీరందరికీ వయసులో కూడా పెద్దగా వ్యత్యాసాలు కూడా ఏం లేవు. ఒక్కొక్కరికి సుమారు ఒకరికన్నా 5 ఏళ్ళు ఒకరు చిన్న, ఇంకొకరికన్నా ఇంకొకరు 5 ఏళ్ళు చిన్న, ఇలా ఉండేటువంటి వారే. ముగ్గురు పరమ భాగవతోత్తములైనటువంటి వారే. శ్యామశాస్త్రి వారు, ముత్తుస్వామి దీక్షితారు వారు ఇద్దరు కూడా పూర్ణదీక్షాబ్దులై పరదేవతను ఆరాధన చేస్తే, రామచంద్రమూర్తి యొక్క ఆరాధనలో తరించినటువంటి వారు త్యాగరాజస్వామి వారు. వీరి యొక్క కీర్తనలన్నీ కూడా నవనీత సదృశమై ఉంటాయి. రాగతాళములతో పాటు భావానికి అధికమైనటువంటి ప్రాముఖ్యతనివ్వాలి.
ఆ భావంతో పాటుగా దాంట్లో భక్తిని మిళితం చేయాలి. అప్పుడే అది నాదోపాసన అవుతుంది. అలా నాదోపాసన చేసినట్లయితే కనుక ఒక పరమాత్మను చేరుకోగలుగుతామని చెప్పనేటువంటి ఒక దారిని మనందరికీ కూడా చూపెట్టినటువంటి మహనీయ మూర్తి త్యాగరాజస్వామి వారు. వీరి యొక్క జీవితం అంతా కూడా అనేకమైనటువంటి భక్తిరస ప్రధానమైనటువంటి ఘట్టములతో కూడుకొని ఉంటుంది. వీరు AndhraPradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కంబం మండలంలో ఉన్నటువంటి కాకర్ల గ్రామానికి సంబంధించిన వారు. వీరి యొక్క స్వగ్రామం ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కాకర్ల గ్రామం. ఈ కాకర్ల గ్రామం నుంచి వీరు పూర్వీకులు, వీరి తాతగారి కాలంలో వీరంతా కూడా తమిళనాడు వైపుకి తరలి వెళ్ళవలసినటువంటి స్థితి ఏర్పడింది జీవనభృతి కొరకు అని చెప్పని. వీరి తాతగారి పేరు గిరిరాజ కవి. ఆయన అప్పట్లో శరభోజీ మహారాజు గారి ఆశ్రయాన్ని పొందినటువంటి వారే అటుగా వెళ్ళవలసినటువంటి స్థితి ఏర్పడింది. వీరి నాన్నగారి పేరు రామబ్రహ్మం గారు, వీరి అమ్మగారి పేరు సీతమ్మ గారు. వీరు మొత్తం ముగ్గురు సంతానంగా చెప్తారు. అందులో మూడవ వారు త్యాగరాజస్వామి వారు. వీరు తిరువారూరులో ఉంటున్నప్పుడు వీరు జన్మించినటువంటి కారణం చేతే వీరికి త్యాగరాజు అనేటువంటి పేరు పెట్టారట తండ్రి గారు. తిరువారూరులో ఉన్నటువంటి పరమేశ్వరుడికి త్యాగరాజు అని పేరు. సంప్రదాయమైనటువంటి స్మార్త కుటుంబంలో జన్మించినటువంటి వారు వీరు. అలా వీరు తిరువారూరులో ఉంటూ తర్వాతి కాలంలో వీరు విద్యా విషయమై తిరువయ్యూరు వెళ్ళి ఆ తిరువయ్యూరులోనే స్థిరపడిపోయారని చెప్తారు. వీరి చిన్నతనంలోనే తండ్రి గారు కాలం చేయగా అన్నగారి సంరక్షణలోనే వీరు పెరగడం అనేది జరిగింది. సొంటి వెంకటరమణయ్య గారి వద్ద సమస్తమైనటువంటి విద్యనంతా కూడా వీరు అభ్యసించారు. సంగీతపరమైనటువంటి విద్యనంతా కూడా సొంటి వెంకటరమణయ్య గారి వద్ద అభ్యసించగా వేద వేదాంగములన్నీ కూడా ఇంచుమించుగా తండ్రి గారి దగ్గర తతిమావి ఇతరుల వద్ద అభ్యసించడం జరిగింది. వీరికి చాలా పిన్న వయసులోనే తారక మంత్రాన్ని ఉపదేశం చేశారు ఒక మహానుభావుడు. ఆ తారక మంత్రాన్ని ఉపదేశం చేసి రామతారక షడాక్షరిని, నాయన 96 కోట్లు నీవు రామనామ జపం చేసినట్లయితే నీకు రామ సాక్షాత్కారం కలుగుతుంది, నీవు తరించగలుగుతావని చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని త్యాగరాజస్వామి వారు నాటి నుండి కూడా ఎప్పుడు ఎడతెరిపి లేకుండా ఆ రామనామ జపం చేస్తూ 96 కోట్ల రామనామ జపాన్ని కూడా పూర్తి చేశారట వారు. మనం 1 కోటి జపం చేయడానికి అల్లల్లాడుతాం, వారు 96 కోట్లు కామాది వికారములు ఏవీ లేకుండా మనస్సును సమాహితపరచమని చక్కగా ఆనందంగా జపం చేశారట. అప్పుడు ఒక విచిత్రం జరిగింది. ఈ 96 కోట్ల రామనామ జపం అయిపోయిన తర్వాత ఒక రోజున ఇంట్లో ఉండి దేవతార్చన చేసుకుంటూ ఉండగా వీరి దగ్గర రామపట్టాభిషేకం మూర్తి ఒకటి ఉండేది. దీనికి రామ పంచాయతనం అని కూడా పేరు. దాన్ని అర్చిస్తూ ఉన్నారట. వీరికి దాయాది భాగంగా ఆ మూర్తి వస్తుంది. నాకు ఆస్తులు అక్కరా, నాకు ఇది కావాలని చెప్పని పుచ్చుకుంటారు వారు. అంతగా భగవంతుడి మీద దృష్టి కలిగినటువంటి వారు త్యాగరాజస్వామి వారు. అలా పూజ చేస్తూ ఉంటే ఎవరో తలుపు కొట్టిన శబ్దం వినబడిందిట. ఆ తలుపు కొట్టినటువంటి శబ్దం వినబడగానే ఒక్కమారు వెనక్కి తిరిగి చూశారు కదా, ఆశ్చర్యపోయారట. సాక్షాత్తు సీతాసమేతమైనటువంటి రామచంద్రమూర్తి ఆ సీతారాములు ఇద్దరికి కూడా నమస్కారం చేస్తున్నటువంటి ముద్రలో ఉన్నటువంటి హనుమంతుల వారు నడుచుకుంటూ వస్తూ ఉండగా ఆయన చూసి ఆశ్చర్యపోయారట. ఆ ముగ్గురు కూడా గడప దాటి వీరి యొక్క పూజాగృహంలోకి ప్రవేశించి త్యాగరాజస్వామి వారికి దర్శన భాగ్యం ఇచ్చారట. దాంతో సంతోషపడిపోయినటువంటి త్యాగరాజస్వామి వారు బాల కనకమయ చేల అనేటువంటి కృతిని ఆ సమయంలో ఆసువుగా రచించారని చెప్తారు.
వీరు ఏంటంటే ప్రతి పాటని ఆసువుగా చెప్పేవారు, పైగా దానికి కావాల్సిన రాగతాళాలన్నీ కూడా వారే నిర్దేశం చేసేవారు. ఇది వీరికి ఉండేటువంటి గొప్పతనం అన్నమాట. అట్లా వీరి జీవితంలో రామసాక్షాత్కారం పొందడం ఒక మధురమైనటువంటి ఘట్టమైతే, మరో సందర్భంలో వీరికి సాక్షాత్తు దేవతా ఋషి అయినటువంటి నారద మహర్షి సాక్షాత్కరించి స్వరార్ణవం అనేటువంటి గ్రంథాన్ని ఇచ్చారట. నాయన, ఇందులో సంగీతానికి సంబంధించిన అనేకమైనటువంటి మెలకువలు ఉన్నాయి. ఈ మెలకువలన్నీ కూడా చక్కగా అవపోసన పట్టినటువంటి వాడవై ఈ సంగీతము ద్వారా పరమాత్మను సేవించి తరించని చెప్పని సాక్షాత్తు నారదుల వారు ఆశీర్వదించారట. ఆ సమయంలో వారు చేసినటువంటి కీర్తనే నారదమౌని అని చెప్పని. నారదుల వారి మీద వారు రాసినటువంటి కీర్తనలు మొత్తం 5 లభ్యమవుతున్నాయి. మొత్తం 24,000 సంకీర్తనలు త్యాగరాజస్వామి వారు రచించారని చెప్పబడుతున్నా అందు ఈ రోజు మనందరికీ లభ్యమవుతున్నటువంటివి కేవలం 800 కీర్తనలు మాత్రమే. అంటే ఎంత మనం పోగొట్టుకున్నామో దీన్ని బట్టి మనం ఆలోచన చేసుకోవాలి. వీరి కీర్తనలన్నీ కూడా వీరి మాతృభాష అయినటువంటి మన మాతృభాష అయినటువంటి తెలుగులోనే సాగిన, ఎక్కడో ఒకటి అరా సంస్కృతంలో ఉన్న ఇంచుమించుగా అన్నీ కూడా మాతృభాష అయినటువంటి తెలుగులో ఉన్నటువంటి కీర్తనలే. ఆ సమయంలో ఆ స్వరార్ణవ గ్రంథాన్ని పొందినటువంటి ఆనందంలోనే వారు సాధించనే మనస అనేటువంటి ఒక కీర్తన రచించారు అని చెప్తారు. ఏవైతే సారభూతమైనటువంటి 5 కృతులుగా, ప్రధానమైనటువంటి 5 కృతులుగా చెప్తారో వీరి జీవితం అంతా కూడా తరచి మనందరూ కూడా అందించినటువంటి రహస్యమైనటువంటి సందేశాత్మకమైనటువంటి భగవంతుని చేరుకునటానికి గాను ఉపయుక్తంగా ఉండేటువంటి కీర్తనలను చెప్తున్నారో అటువంటి ఘన త్యాగరాజ పంచరత్న కృతుల్లో మూడవ కృతి ఈ సాధించనే, అది ఆ సమయంలో అవతరించింది అని చెప్తారు. వీరు 13వ ఏట నుంచి అసలు కీర్తనలు ప్రారంభం చేశారని నమో నమో రాఘవ అనేటువంటి కీర్తన వారు 13వ ఏటనే రచించారట. అది వినే వీరు సంగీతంలో మంచి నిష్ణాతులు అవుతారని అప్పట్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఆలోచన చేయడం జరిగిందని చెప్తారు. సొంటి వీరబ్రహ్మం గారు, వెంకటరమణయ్య గారు అసలు వీరి దగ్గర కూర్చొని ఒకరోజు వీరిని పిలిచి తమ ఇంట్లో కూర్చోబెట్టుకుని, నాయన నువ్వు బాగా గానం చేస్తున్నావు ఏదో ఒక్కసారి గానం చేయి అనగానే అప్పుడు వారు గానం చేసిందే ఎందరో మహానుభావులు అనేటువంటి కీర్తన. వీరి గానము అద్భుతమైనటువంటిది. ఇలా ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క విశేషాన్ని వీరు కనబరుస్తూ వచ్చారు. ఒకానొక సందర్భంలో వీరి నిత్యార్చనామూర్తి అయినటువంటి రామచంద్రమూర్తి కనబడకుండా పోయినప్పుడు బాధపడుతూ ఎందు దాగినాడో అనేటువంటి కీర్తన పాడుతూ తీర్థయాత్రలు చేస్తూ తిరుమల క్షేత్రానికి వెళ్ళారట. ఆ సమయంలో స్వామివారికి ఆరగింపు జరుగుతోంది, అందుకని తెరవేసి ఉంచారు. ఆ తెరవేసి ఉంచినప్పుడు అయ్యో స్వామి దర్శన భాగ్యం నాకు కలగట్లేదే అనేటువంటి వేదనతోటి త్యాగరాజస్వామి వారు తెరతీయగరాదా, నాలోని మదమత్సరమనేది తెరతీయగరాదా అని గానం చేయగానే తెర తనంత తానుగా తొలగి క్రింద పడిపోయింది. ఆ అమోఘమైనటువంటి దివ్యమంగళ విగ్రహాన్ని దర్శనం చేసిన వెంటనే వారు మళ్ళా వెంకటేశ్వర స్వామి వారి మీద వెంకటేశ నిన్ను సేవింప అనేటువంటి కృతితోటి వారిని సేవించారని చెప్తారు. ఇలా వీరు రాసినటువంటి కృతులు అనంతాలుగా కనబడుతూ ఉంటాయి. కోవూరులో ఉండేటువంటి సుందరేశ్వరుడి మీద రచించినటువంటి పంచరత్నములు, తిరువత్తియూరు బాలాత్రిపుర సుందరి అమ్మవారి మీద రచించినటువంటి పంచరత్న కృతులు, శ్రీరంగనాథుడి మీద రచించినటువంటి పంచరత్న కృతులు, ఇలా అనేకం ఉన్నప్పటికీ జగదానందకారక, దుడుకుగల, సాధించని, ఎందరో మహానుభావులు, కనకన రుచిర, ఈ 5 మాత్రం సారభూతమైనటువంటి కృతులుగా పేర్కొంటూ ఈ రోజున ఈ 5 కృతుల్ని టాప్ గ్రేడెడ్ సింగర్స్గా చెప్పబడినటువంటి సంగీత వాగ్గేయకారులందరూ కూడా అక్కడికి వెళ్ళి చక్కగా గానం చేసి స్వామివారికి తమ కృతజ్ఞతను చెప్పుకోవడం అనేది చేస్తారు. అటువంటి సాక్షాత్తు రాముడి యొక్క భక్తిని మనందరికీ కూడా పంచిపెట్టినటువంటి త్యాగరాజస్వామి వారి యొక్క ఆరాధనోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం అందరం కూడా వారిని స్మరిద్దాం, తరిద్దాం. ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్కమారు గమనిద్దాం. మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి విభిన్నమైనటువంటి సమస్యలకు శాపాలు ఏ ప్రకారంగా కారణమవుతాయి, ఆ శాప విముక్తికి మనం పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి, ఇది చాలా కాలం నుంచి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈ రోజున పతి శాప విముక్తికి ఉపకరించేటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. పతి శాపం అనగానే ఇది ఎవరు ఆచరించాలో మనకు తెలిసిపోయింది. స్త్రీమూర్తులు ఎవరైనప్పటికీ కూడా, వివాహమైనటువంటి స్త్రీమూర్తులు ఎవరైనప్పటికీ కూడా దీన్ని పాటించుకోవచ్చు. పతిశాపం ఏమన్నా ఉందా అంటే పూర్వజన్మలో పొందినటువంటి పతిశాపం ఏదన్నా ఉందా, దానివల్ల ఈ జన్మలో మనం ఏమైనా ఇబ్బందులు పడుతున్నామా అంటే తెలుసుకోవడానికి గల ఆ కారణాలు ఎలా తెలుసుకోవచ్చు అన్నట్లయితే కనుక, వైవాహిక జీవితంలో పొందవలసినటువంటి సంపూర్ణమైనటువంటి ఆనందం ఏదైతే ఉంటుందో దాన్ని మనం పొందలేం. ఎప్పుడు ఏదో ఒక విచిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకొని భార్యాభర్తల నడుమ ఏదో ఒక ఇబ్బంది అనేది నడుస్తూ ఉంటుంది, రసాభాసగా సాగుతూ ఉంటుంది. లేదా భర్త ఒక ప్రాంతంలో, భార్య ఒక ప్రాంతంలో జీవనం గడుపుకుంటూ ఉండాల్సి వస్తుంటుంది. ఉద్యోగరీత్యా కావచ్చు, కారణాలు ఏమన్నా కావచ్చు కాక. అటువంటి సందర్భాల్లో పురాకృతమైనటువంటి శాపములు ఉన్నాయనేటువంటి సంగతి తెలుసుకొని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి పరిహారాన్ని కనుక శ్రద్ధగా పాటించుకున్నట్లయితే మంచి మేలును పొందగలుగుతారు. దీనికి ఉపకరించేటువంటిది మనకి అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటి గురువారం. ఈ అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటి గురువారంతో మొదలుపెట్టి వరుసగా 11 గురువారాల పాటు కానీ 21 గురువారాల పాటు కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి పరిహారాన్ని చేయాలి. పరిహారం చాలా తేలికే, ఇదే పెద్ద కష్టమైంది కూడా కాదు. 11 గురువారాలు కానీ వరుసగా 21 గురువారాలు కానీ అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి గురువారంతో మొదలుపెట్టి చేయాలి. దీన్ని మీరు చేయవలసిందల్లా ఏంటంటే, గురువారం ఉన్నటువంటి రోజున చక్కగా ఉదయం మీరు స్నానం చేసిన తర్వాత ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని దాన్ని పరిచి దాని మీద మహావిష్ణువు యొక్క చిత్రపటం పెట్టండి. విష్ణు స్వరూపం ఎలా ఉన్నా పర్వాలా, శంఖం చక్రం గదా ఇవన్నీ పట్టుకొని చక్కగా నిలబడి ఉన్నట్టుగా ఉండేటువంటి విష్ణువైనా పర్వాలా, పడుకొని లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతూ ఉన్నట్టుగా ఉండేటువంటి విష్ణువైనా పర్వాలా, విష్ణుమూర్తి పటాన్ని పెట్టుకోండి. విష్ణుమూర్తి పటాన్ని పెట్టుకొని చక్కగా పసుపు రంగు అక్షతలతోటి మీకు తోచిన ప్రకారంగా పూజ చేయండి. పసుపు రంగు అక్షతలు కొంచెం బాగా ఎక్కువగా అక్షతలతో పూజ చేయాలి. పూలు కూడా పసుపు రంగు పూలనే స్వామివారికి అర్పించండి. దీపం ఆవునేత్తో వెలిగించినటువంటి దీపం వెలిగించాలి. అగరవత్తులు ఘాటైనటువంటి సువాసన వచ్చేటువంటి, బాగా ఘాటుగా సువాసన వచ్చేటువంటి అగరత్తులు వెలిగించాలి.
అగరత్తులేమో ఘాటైన సువాసన వచ్చేవి, దీపమేమో నేతి దీపం, పువ్వుల పసుపు రంగు పూలు, అలానే అక్షతలు కూడా పసుపుని కలిపినటువంటి అక్షతలు. బియ్యంలో కాస్త పసుపు వేసి ఒక నేతి చుక్క వేసి అక్షతలు కలపాలి, ఎప్పుడు నీళ్ళతో కలపకూడదు. అటువంటి అక్షతలతో ఎక్కువగా స్వామివారిని పూజించండి. ఇలా పూజించిన తర్వాత మీకు తోచినటువంటి స్వీట్ ఏదైనప్పటికీ కూడా విష్ణుమూర్తికి నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టాక ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అంతే. ఇలా జపం చేస్తూ ఉండండి. ఇలా ఎన్నిసార్లు జపం చేయాలి? కనీసం 500 సార్లు జపం చేయాలి. తక్కువలో తక్కువ, మా దగ్గర వ్యవధి లేదనుకుంటే 100 సార్లు అన్నా జపం చేయాలి. 500 సార్లు తక్కువ కాకూడదు. ఇలా జపం చేసేటప్పుడు లెక్క పెట్టుకోవడానికి పసుపు కొమ్ములే వాడాలి. ఇలా జపం అంతా అయిపోయాక ఆ పూజ చేసినటువంటి సామాగ్రి ఏదైతే ఉందో అక్షతలు కావచ్చు, లేకపోతే అక్కడ ఉండేటువంటి అగరత్తులకు సంబంధించినటువంటి బూడిద కావచ్చు, స్వామివారికి పూజ చేసినటువంటి పువ్వులు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ పసుపు రంగు బట్టలో మూటలాగా కట్టేసి ఫోటో తీసి పక్కన పెట్టి ఇవన్నీ తీసుకువెళ్ళి రావి చెట్టు మొదట్లో పెట్టేసేయండి. పూజ అయిపోగానే ఆ దీపం కొండెక్కుతుంది కదా, కొండెక్కేశాక తీసుకువెళ్ళి ఇవన్నీ కూడా రావి చెట్టు మొదట్లో పెట్టేసేయండి. ఉదయం అయిపోయింది. సాయంకాలం ఏం చేస్తారంటే ఎక్కడ ఉపవాసాదులు అన్నీ అక్కర్లా, ఆ రోజు సాయంకాలం మళ్ళీ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆవు నేతితో దీపం పెట్టి మీకున్నటువంటి సమస్య చెప్పుకొని నమస్కారం చేయండి. ఇలా ప్రతి గురువారము 11 గురువారాల పాటు కానీ 21 గురువారాల పాటు కానీ చేసినట్లయితే శాపదోషాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోయి అద్భుతమైనటువంటి యోగాన్ని అందుకోగలుగుతారు. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.